సార్, మీరు కూడా కొంచెం పక్కన ఉండండి.
అదే మేడం.
మొహం మీద పెట్టేస్తారు.
ఇండియా సిల్క్ గ్యాలరీ మొట్టమొదటిసారిగా విజయవాడలో A1 convention హాల్లో ఇక్కడ వివిధ రాష్ట్రాల నుండి మంచి handloom, అదేవిధంగా silk mark, handloom mark, silk mark మనకి చక్కటి 8 స్టేట్ల నుంచి, 14 స్టేట్స్ నుంచి అనేక రకాలు చాలా ప్యూర్ క్వాలిటీగా ఈ రోజున handloom ఎప్పటికప్పుడు వాళ్ళని అప్ టు డేట్ చేసుకుంటూ మరి విభిన్నమైన కళల్ని దానిలో చొప్పిస్తూ మరి చక్కటి చీరలు తయారు చేయటం.
60 లోగో ఇది.
అదేవిధంగా మహిళలు కూడా అంటే వాళ్ళు స్ట్రెస్ బస్టర్స్ అనుకుంటాం. చీరల షాప్లోకి రావటం అనేది మనందరం కూడా చాలా ఆస్వాదిస్తాము ఆ కళల్ని. దాని మూలంగా కూడా ఈ రోజున మరి ఈ చీరల్ని ఎక్కువగా చేనేత కార్మికులు కానివ్వండి, చేనేత కళాకారులు కానివ్వండి, ఇన్ని రకాలుగా వాళ్ళు అప్ టు డేట్ అవ్వగలుగుతున్నారు.
ఎందుకు దాంట్లో దూరుతున్నా? సిటీకి దాంట్లో దూర్చేస్తున్నావు ఎందుకు?
మరి ఒక రకంగా చెప్పాలంటే వ్యవసాయం తర్వాత మనం ఈ చేనేత వృత్తుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే మన పక్కనే ఉన్న మంగళగిరి కానివ్వండి, ఉప్పాడ, మరి అదేవిధంగా వెంకటగిరి, ఇలా మరి ఎన్నో చేనేత వస్త్రాల్ని వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మన లోకేష్ బాబు గారు కూడా మంగళగిరిని. అదేవిధంగా మన పక్కన ఉన్న తెలంగాణలో కూడా చూసుకుంటే మన అందరికీ తెలుసు, అక్కడ కొన్ని రకాలు పోచంపల్లి కానివ్వండి, మరి గద్వాల చీరలు, మరి అంతేకాకుండా ఇవాళ వెస్ట్ బెంగాల్ చూస్తే మనం ఇక్కడ చూసాం కాంతా వర్క్ బ్రహ్మాండంగా అయిన డిజైన్స్తో. మనం గతంలో కూడా కాంతా వర్క్ ఎగ్జిబిషన్లో కొన్నా కూడా ఈ క్లాత్కి ఆ క్లాత్కి సంబంధం లేదు, అంత handloom మార్క్ అనేది కనబడతా ఉంది. డిజైన్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి అదేవిధంగా ఇంకా కాంచీపురం కంచి మనం చెప్పాల్సిన అవసరం లేదు, బనారస్ మనందరికీ తెలుసు. ఇవాళ పెళ్ళిళ్ళు, ఆషాఢ మాసం, రేపు వచ్చేది మరి ఈ రోజున వరలక్ష్మి వ్రతాలు అని చెప్పి మనం ఎంతో మంది వాళ్ళ చీరలు కొనటానికి ఆసక్తి కనబరుస్తా ఉన్నారు. అసలు ఈ చీర అనేది ఒక ఇండియన్ బ్రాండ్ సంస్కృతి, మన సాంప్రదాయాన్ని తెలియజేసే ఈ చీరని కట్టాలని, మరి ఆ చీర కట్టుని కూడా చాలా ఆనందిస్తారు. మరి నేను ఒకసారి యుఎస్ వెళ్ళినప్పుడు కూడా ఆ అనుభవం నాకు ఉంది. మనం చీర కట్టుకుని ఏదైనా
నా పేరు పి వెంకటేశ్వరరావు, నాది విజయవాడ వెంకంపాడులో మా గ్రామీణ ప్రొడక్షన్ నిమిత్తం మేము ఎగ్జిబిషన్లో అనేక చోట్ల ఎస్ఎస్ ఫంక్షన్ హాల్ కాడి నుంచి షార్ట్ సైకిల్ మనం A+ ఏ కన్వెన్షన్లో మేము అన్ని విధాలుగా ఎన్నో విధాలుగా ఎగ్జిబిషన్తో ప్రజలకి అందుబాటులో ఉంటూ గ్రామీణ ఐటమ్స్ కుంకుడు షాంపూ కాడి నుంచి గ్రామీణ ప్రొడక్ట్స్ కుంకుడు షాంపూ, వామ్ వాటర్, మోకాళ్ళ నొప్పులకి, గుజ్జు పడటానికి ఎయిర్ సంబంధించినవి అన్ని విధాలుగా మొత్తం 50 ఐటమ్స్ వరకు గ్రామీణ ప్రొడక్ట్స్ ఉత్పత్తులు చేస్తున్నారు. మేము దాన్ని డిస్ట్రిబ్యూషన్ తీసుకొని ఈ విధంగా నడపడానికి మాకు అన్ని విధాలు సహకరిస్తున్న విజయవాడ పుర ప్రజలకు, పట్టణ ప్రజలందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలుపుతూ మమ్మల్ని ఇంకా ఆశీర్వదించి మా వ్యాపార అభివృద్ధి తోడ్పడాలని విశ్వసిస్తున్నాం. ఈరోజు 18వ దినం, 18వ తారీఖు నుంచి 22వ దినం వరకు 5 రోజుల పాటు ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతున్న సందర్భంలో లోపల అనేక టెక్స్టైల్స్ కాడి నుంచి, బెంగళూరు సిల్క్స్ నుంచి, ఆల్ ఐటమ్, ఉప్పాడ, ధర్మవరం, కడప చీరల నుంచి అనేక jewellery item, 1 gram gold నుంచి అనేక విధాలుగా అన్ని రకాల ఐటమ్ దొరుకుతున్నాయి. ప్రజలు, సిటీ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.